పరిశీలించడం జరుగుతోంది. చక్కటి ప్రోత్సాహం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా అండదండగా ఉంటూ ప్రభుత్వ పరిపాలనలో సుపరిపాలన అందిస్తూ వినూత్నమైనటువంటి కార్యక్రమాలను చేపడుతూ ప్రజల కోసం అంకితంగా పనిచేస్తూ శ్రమిస్తున్నటువంటి నాయకులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. తదుపరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఇజం, అదే మన టూరిజం. ఎస్, కాకినాడ ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ సంబంధించినటువంటి టూరిజం శాఖను ఏర్పాటు చేసినటువంటి స్టాల్ ని మరికొద్ది నిమిషాల్లో విజిట్ చేయబోతున్నారు. మన అందరికీ తెలుసు, పీఠికాపురం చరిత్ర ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. దక్షిణ భారతదేశంలో విలక్షణ పట్టణంగా విశేష ఖ్యాతిని పొందినటువంటి పిఠాపురం. ఎస్, మన కాకినాడకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఏర్పాటు చేసినటువంటి స్టాల్ను విజిట్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మరియు విచ్చేసినటువంటి మంత్రివర్గం అందరూ కూడా స్టాల్ ని సందర్శించేందుకు ముందుకు రావటం జరుగుతోంది. పర్యాటక రంగం పరుగులు పెడుతోంది. ప్రపంచం ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగానికి వైపు చూసే విధంగా పర్యాటకులు అందరూ కూడా మన ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చే విధంగా మరి ఇంత చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ చేస్తోంది. మరి గౌరవ మంత్రివర్యులు, విచ్చేసినటువంటి అతిథులందరూ కూడా మన ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారితో స్టాల్ ని సందర్శిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. పర్యాటక శాఖకు సంబంధించినటువంటి సిబ్బంది.